Hi friends, welcome back to jaya's vanta illu అండి. ఈరోజు మనం పెరుగు పచ్చడి చేసుకుంటున్నాం. కావాల్సిన పదార్థాలండి. ఆనపకాయ తీసుకున్నామండి ఒకటి, అంటే కొద్ది ముక్క వాడుకుంటాం. పెరుగు ఒక కప్పు తీసుకున్నామండి. ఉల్లిపాయలు ఒకటి కట్ చేసి పెట్టుకున్నాం. పచ్చిమిర్చి ఒక 3 కట్ చేసి పెట్టుకున్నామండి. ఆవాలు, మినపప్పు, జీలకర్ర ఒక స్పూన్ మొత్తం కలపండి. ఎండుమిర్చి ఒకటి కట్ చేసి పెట్టుకున్నాం. అల్లం ఒక పావు ఇంచి అల్లం ముక్క, 4 వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి పెట్టుకున్నాం అండి. పసుపు తగినంత వేసుకుంటాం. సాల్ట్ ఏమో ఒక స్పూను, కరివేపాకు 2 రెబ్బలు. మనం ఆనపకాయ ముక్కలు కట్ చేసుకుందాం అండి. గీసి ఫస్ట్ పెరుగు చిలికిసుకుందాం అండి మెత్తగాన. మనకి మజ్జిగ కదా, అదే పెరుగు పచ్చడి కదా, మెత్తగా పెరుగు చిలికిసుకుంటే బాగుంటుంది. ఇలా చిలికిసి పక్కన పెట్టేసుకుందాం అండి. ఇప్పుడు ఆనపకాయ రెడీ చేసుకుందాం. ఆనపకాయ ముక్కలు ఒక కప్పు ఇలా తీసుకున్నామండి కట్ చేసి. మనం తీసుకున్న ఆనపకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఉడికించుకోవాలి. ఆనపకాయ ముక్కలు వేసుకున్నాం. ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నామండి. కొద్దిగా ఉడికే వరకు మనం ఉడికించుకోవాలి హైలో పెట్టి. మనం తీసుకున్న సాల్ట్ ఉంది కదండి, ఇప్పుడు వేసేసుకోవాలి ఉడికేటప్పుడు. మనం ముక్కలు వేసుకొని సాల్ట్ వేసుకున్నాం కదండి, కొద్దిగా కలుపుదాం. మనకి ఉప్పు బాగా పడుతుంది అన్నిటికీ ముక్కలకి. మూత పెడదామండి కొద్దిసేపు, ఉడికిపోతాయి. మనకి ఆనపకాయ ముక్కలు ఉడికిపోయాయండి. చూడండి, ముక్కలు ఉడికిపోయాయి. ఈ టైంలో ఆపేసుకుందాం. బౌల్లో వేసుకుంటే చక్కగా మూత పెట్టేసుకుందాం. బౌల్లో వేసుకొని స్టవ్ ఆపేస్తున్నానండి. మనం ఉడికించిన నీళ్ళతోనే బౌల్లో వేసుకున్నాం. ఆ నీళ్ళు కూడా పడేయమండి, వాడేసుకోవచ్చు. పెరుగులో ఎలాగ కలపలేదు కదా ఇంకా వాటర్. మనకి పోపు పెట్టుకున్నాను ప్యాను, ఆయిల్ వేద్దాం అండి. పోపు వేసుకుందాం ఇప్పుడు. ఆయిల్ మరిగాక సరిపోతుందండి. ఒక 3 స్పూన్లు ఉండేలా వేసుకున్నాం. ఫస్ట్ ఆవాలు వేసుకోవాలండి. ఆయిల్ మరిగింది, ఆవాలు వేస్తున్నాం. ఆవాలు చిట్టుపట్టమన్నాక అప్పుడు మినపప్పు, జీలకర్ర వేసుకుంటాం.
చూసారా, చిటపటమంటున్నాయి. ఇప్పుడు జీలకర్ర మినపప్పు వేసాం. అవి వేగుతున్నప్పుడు మనం తీసుకున్న ఎండుమిర్చి వేసుకోవాలండి. ఫస్ట్ ఎండుమిర్చి వేసాక అల్లం వెల్లుల్లి తరిగింది ఉంది కదా, అది వేసుకోవాలి. కరివేపాకు తీసుకున్నాం కదా, అది కూడా వేసుకుంటున్నాం. ఇప్పుడు అవన్నీ వేగాయి కదండి. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ కట్ చేసి పెట్టాం కదా, అవి వేసుకుంటున్నాం. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నామండి. మొత్తం మనం వేయించుకుందాం. ఇప్పుడు పోపు బాగుంటేనే మనకి టేస్ట్ వస్తుందండి. పోపు బాగా వేయించుకోవాలి పెరుగు పచ్చడికి. మనం పోపు వేగిపోయిందండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆనపకాయ ఉప్పేసి ఉడకబెట్టాం కదా మనం, అవి వేసుకుంటున్నాం. వాటర్తో సహా వేసుకున్నామండి, ఉడికించిన వాటర్తో సహా. మనం సాల్ట్ అందులోనే కదా వేసాము ఫస్ట్, అందుకని ఒక స్పూన్ వాడాం కదా, దానివల్ల. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసి మనం కొద్దిగా చల్లారాక మనం పెరుగుది వేసుకోవడమే. చూసారా, మనకి కొద్దిగా చల్లారింది, ఆవిరిపోయేలాగా అప్పుడే వేసుకోవాలన్నమాట. కొద్దిగా వాటర్ వేద్దామండి. కొద్దిగా నీళ్ళు వేసి వేసుకుందాం. మనం నీళ్ళు వేసి పెరుగు కలుపుకుంటున్నామండి. పెరుగు వేసాక ఇదేమీ ఇంకా బాయిల్ చేయక్కర్లేదు, మనం స్టవ్ ఆపికే పెరుగు వేసాం. అయిపోయిందండి పెరుగు పచ్చడి. ఇప్పుడు బౌల్లో వేసుకుందాం. ఇలా గ్లాస్ జార్లో వేసుకుందాం. మనకి చాలా బాగుంటుందండి ఇలా తింటే, రైస్లో కానీ.
చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే. మనకి ఉంటుంది కూడానండి 2 రోజులు, ఏమవ్వదు. ముందు నైటు ఒక ముందు రోజు నైట్ కూడా చేసి ఉంచుకోవచ్చు. కాకపోతే పులుపు అయిపోద్ది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి పులుపు అవ్వదు, కరెక్ట్గా ఉంటుంది పులుపు. ఎలా ఉందండి చేసే విధానం? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వంటతో కలుద్దామండి.